Good morning all. గత కొన్ని నెలలుగా మచిలీపట్నంలో ఒక నాలుగు దొంగతనాలు జరగడం జరిగింది. దీని మీద ఎస్పీ గారి ఆదేశాల మేరకు స్పెషల్ టీం ఫామ్ చేశాము. ఈ స్పెషల్ టీంకి వచ్చిన మొబైల్ ఇన్పుట్ ఆధారంగా ఒక ముగ్గురు పిల్లలు, ఎవరైతే తొమ్మిదో తరగతి చదువుతున్నారో, శ్రీనివాస నగర్ కాలనీకి సంబంధించిన ముగ్గురు పిల్లల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారించగా వాళ్ళు బెట్టింగ్లకు అలవాటు పడి, హై ఫైర్ అనే game, mobile game as well as cricket బెట్టింగ్లకు అలవాటు పడి, ఆ డబ్బుల కోసం ఏం చేద్దామని చెప్పేసి, దొంగతనాలు ఎలా చేయాలని చెప్పేసి నేర్చుకొని, యూట్యూబ్ చూసి ఈ తాళాలు పగలగొట్టడం నేర్చుకొని, సాయంత్రం 7 గంటల నుంచి 9:30 సమయంలో ఇంట్లో వాళ్ళు మళ్ళీ రాత్రి ఎక్కడికి వెళ్ళామని అడగకుండా సాయంత్రం పూట 7ంటి నుంచి 9:30 సమయంలో పిల్లలు వెళ్ళటం, ఎవరైతే ఇల్లు తాళాలు వేసి ఉన్నాయో వాటిని అక్కడున్న దగ్గరలో ఉన్న రాడ్డుతో కానీ లేకపోతే వాళ్ళు తెచ్చుకున్న రాడ్డుతో కానీ పగలగొట్టడం, ఆ ఇంట్లోకి చొరబడటం, అక్కడున్న బంగారము, వెండి, డబ్బులు తీసుకెళ్ళటం, ఆ బంగారాన్ని మళ్ళీ అనుమానం రాకుండా ఆ చైన్ ఏదైనా ఉంటే దాన్ని కట్ చేసి ఎవరైనా తెలిసిన పెద్దలకి ఇచ్చేసేసి, మా ఇంటి దగ్గర నుంచి తెస్తున్నాం బంగారం, దీన్ని కొంచెం అమ్మి పెట్టండి అని చెప్పేసి అమ్మి దాన్ని డబ్బులు చేసుకొని ఆ డబ్బులు మళ్ళీ క్రికెట్ బెట్టింగ్ లో వాటిలో పెట్టడం ఇది జరిగింది. దీన్ని మనం ఛేదించి 100 గ్రాముల బంగారము, 700 గ్రాముల వెండిని రికవరీ చేయడం జరిగింది. ఈ ఛేదనలో మనకి సహాయపడిన క్రైమ్ టీం ఎవరైతే ఉన్నారో, లెడ్ బై ఏఎస్ఐ శ్రీనివాస్ గారు, రామకృష్ణ, వీళ్ళందరికీ రివార్డు ప్రకటించడం జరిగింది. And on behalf of police మేము పబ్లిక్ కి, పర్టికులర్ గా తల్లిదండ్రులకి ఒకటే అప్పీల్ చేస్తున్నాము. తొమ్మిదో తరగతి పిల్లలు కదా, 10వ తరగతి పిల్లలు కదా, వాళ్ళకేం తెలియదు అనుకోకండి. వాళ్ళ క్రైమ్ నాలెడ్జ్, క్రైమ్ ఇన్వాల్వ్మెంట్ ని చెక్ చేయాల్సిన బాధ్యత మనదే. ప్రతి ఒక్క తల్లిదండ్రి, టీచరు పిల్లోడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అని ఖచ్చితంగా మానిటర్ చేసుకోవాలి. మానిటర్ చేసుకుని ఎటువంటి మీకు సస్పిషన్ అనిపించినా కానీ పోలీస్ వారిని ఆశ్రయించాలని చెప్పేసి అని మీడియా పూర్వకంగా మేము తెలియజేస్తున్నాం. Thank you. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇంకొక నాలుగైదు అటెంప్ట్ చేశారు. అక్కడేం పోలేదు కానీ అటెంప్ట్ చేయడం జరిగింది. ఈ నాలుగు దొంగతనాల్లో ఇన్వాల్వ్ అయ్యారు. ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఇంటాక్ట్ గా రికవర్ చేయడం జరిగింది.